అనుకోని అతిథి మాయలో episode 09. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. బెంగాల్లోనే కదూ ఎక్కడ తారా పీఠం ఉంది, సిద్దిపేటలో ఒకటిగా భావిస్తారు అని అడిగాడు అతను. మీకు ఎలా తెలుసు దాని గురించి అని సత్యేన్ అడిగాడు. నా ఫ్రెండ్ ఒకడు చెప్పాడు, అక్కడ వామక్షేప భక్తికి చాలా ప్రాధాన్యం ఉందట. ఇంకా చాలా చెప్పాడు. నిజమేనా అని అడిగాడు అతను. నిజమే, ఎన్నిసార్లు కోల్కత్తా వచ్చాను గాని దురదృష్టవశాత్తు నేను కూడా అక్కడికి వెళ్ళలేకపోయాను. నేను అక్కడి మహిమ గురించి చాలా విషయాలే విన్నాను. అదేం పెద్ద ప్రసిద్ధి చెందిన ప్రాంతం కాకపోయినా గొప్ప మహిమగలదేనని తెలిసింది. తారాదేవి కొలువుండడంతో తారా పీఠంగా విరజిల్లుతుంది. అక్కడొక విషయానికి ఉందట. ఆ మందిరం పూజారి ప్రతిరోజూ ఒక కాలుతున్న చితి పొగను తిలకించనిదే ఆ దేవికి నైవేద్యం అర్పించారట. విడ్డూరంగా ఉంది కదూ అని మా వారు చెబుతుంటే నేను ఆయన ముఖం చేసి తదేకంగా చూస్తూ, మీకు కూడా చాలా విషయాలు తెలిసే అని అన్నాను చిన్నగా. మనం పర్యటిస్తూ ఉంటే చాలా విషయాలు తెలుస్తాయి. రకరకాల మనుషుల్ని కలుస్తాం. వాళ్ల మాటలతో ఎన్నో అనుభవాలు, అనుభూతులు కలుగుతాయి. పలు రకాల పర్యటనలతోనే పలు రకాల అనుభవాలు తెలుస్తాయి అని చెప్పారు మావారు. మరి పర్యటించే సమయం లేనివాళ్లు అని అతడు అడిగాడు. అలాంటి వాళ్లు మంచి మంచి పర్యాటక ప్రదేశాల పుస్తకాలు చదవాలి. ఆయా ప్రదేశాలని ప్రత్యక్షంగా సందర్శించిన అనుభవాజ్ఞులే వాటిని రాస్తారు. ఎందరో తమ అనుభవాలని, అనుభూతుల్ని పొందుపరిస్తారు అని మావారు చెప్పారు. ఇక ఆ తర్వాత జూపార్కు నుంచి విక్టోరియా మెమోరియల్ మూడంతస్తుల భవనం ఎక్కి దిగి తిరిగేసరికి బాగా అలసిపోయాను. ఇవాల్టికి చాలండి, హోటల్కి వెళ్దాం అని అన్నాను మావారితో. ఆయన సరేనన్నారు. కానీ శామ్యూల్ మాత్రం అన్యమనస్కంగా షీట్ అని అన్నాడు. దాంతో నాకు అర్థం కాలేదు, అతని ఎందుకు అలా పెదవి విరిచాడో. అతను అలసిపోలేదా ఏమిటి అని అనుకున్నాను. ఇక నేను హోటల్ రూంకి చేరుకోగానే మంచం మీద కుప్పల పడిపోయాను. బాగా నొప్పులైపోయాయండి. ఇంత నడవాల్సి వస్తుందనుకోలేదు అని అన్నాను ఆయాసంగా. మావారు నేను కాళ్లు పట్టుకోవడం చూసి నవ్వుతూ అన్నారు, నడక ఆరోగ్యానికి మంచిది, మనుషులు లావెక్కరు కూడా అని అన్నారు. ఆయన మాటలు నన్ను ఉడికించాయి. నా అలసటను గ్రహించి శామ్యూల్ హోటల్ బేరర్ను పిలిచి టీ తెమ్మని చెప్పాడు. అలసటతో దిమ్మ తిరిగిపోయిన శరీరం టీ తాగితే కాసింత ఉపశమనం పొందుతుందని అందరికీ తెలిసిందే.
బేరర్ వేడి టీ, చల్లటి నీళ్లు తెచ్చి టీపాయ్ మీద పెట్టాడు. అప్పుడే రాత్రి భోజనాలు కూడా ఆర్డర్ చేశాడు శామ్యూల్. వేడివేడి టీ తాగాక మనసు కాస్త కుదుటపడింది. కాసేపు విశ్రాంతి తీసుకొని స్నానం చేయడానికి బాత్రూంలోకి వెళ్ళిపోయాను. వాళ్ళిద్దరూ బాతాఖానిలో పడ్డారు. నేను ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చేసరికి శామ్యూల్ ఏదో వేదాంతం వల్లిస్తున్నట్లు నా చెవిన పడింది. విషయానికి పక్షులు, మనుషులని కాదు. సందర్భం చూసే వస్తువును బట్టి ఉంటుంది. సృష్టిలో ఎందరో పశుపక్షాదులను ప్రేమించి పోషించేవారు ఉన్నారు. నిర్దాక్షిణ్యంగా భక్షించేవారు ఉన్నారు. అకారణంగా చంపబడుతున్న వాటి పూర్వజన్మ కర్మఫలం అనుకోవాలా, లేక వాటిని చంపి తినేవారి పాపకర్మం అనుకోవాలా? మరి మీ ధార్మిక గ్రంథాల్లో మనిషి కర్మలకి పొందాల్సిన స్వర్గం, నరకం భూమి మీదే ప్రాప్తిస్తుందని రాశారు అని అతనితో జీవితసారాన్ని రంగరించిన అనుభవజ్ఞుడిలా చెబుతుంటే నేనతనిని క్షణం పాటు తేలిపార చూశాను. అయితే మీరు మా ధార్మిక గ్రంథాలు కూడా చదివారా అని మా వారు ఆశ్చర్యపోతూ అడిగారు. చదివాను సార్, నాకెందుకో హిందూ ధర్మం పట్ల చాలా ఆసక్తి ఉంటుంది. అందులో దాగి ఉన్న ఫిలాసఫీ జీవితపు సత్యాలని సాక్షాత్కరిస్తాయి. జీవితం పట్ల విశ్వాసాన్ని రేకెత్తిస్తాయి అని అతను తడబడుతూ చెబుతుంటే, ఈ కబుర్లన్నీ నన్ను ప్రభావితం చేయడానికి వల్లిస్తున్నట్టు అనిపించింది. లేకుంటే క్రైస్తవుండి మా ధార్మిక గ్రంథాలను చదవడమేమిటి, వాటికి ప్రభావితం కావడమేమిటి అని అనుకున్నాను. ఇప్పుడు గ్రంథాల ప్రస్తావన అనవసరం. ప్రస్తుతం భోజనం తర్వాగా వచ్చేలా చూడండి. తిని పడుకోవాలి. నాకు నిద్ర వస్తుంది అని అతనికేసి చూస్తూ అనగానే వెంటనే హోటల్ వాళ్లకి ఫోన్ చేశాడు. బేరర్ భోజనం తీసుకురాగానే ముగ్గురం కామ్గా భోంచేశాక ఇక పడుకోవడానికి వెళ్ళిపొమ్మని సైగ చేశాను. గత్యంతరం లేక మొహం దీనంగా పెట్టి పక్క రూంలోకి వెళ్ళిపోయాడతను. డబుల్ బెడ్ రూమ్ తీసుకోవడం అతనికిష్టం లేదు. ట్రిపుల్ కాట్స్ ఉన్న ఒకే గది తీసుకుని కలిసే ఉందామన్నాడు. అందుకు మావారు ఇష్టపడలేదు. నాక్కూడా అతని ప్రస్తావన అనుమానంగా తోచింది. డబుల్ బెడ్రూమ్స్ నే ఖాయం చేశాం. మర్నాడు పొద్దున్నే బ్రష్ చేస్తూ మావారు నాతో చెప్పారు, కోల్కతాకొచ్చిన వాళ్లు కాళీమాత గుడి చూడడం తప్పనిసరి. నువ్వు త్వరగా రెడీ అవ్వు, మొదట గుడికే వెళ్దాం అని అన్నారు. అయితే 10 నిమిషాలు రెడీ అయిపోతాను. కాళీమాత దర్శనం చేయందే కోల్కత్తా యాత్ర ఎలా సంపన్నమవుతుంది? మొదట అక్కడికే వెళ్దాం అని అంటూ నేను గబగబా బ్రష్ చేసి, స్నానం చేసి వచ్చాను. ఎర్రంచు తెల్ల సిల్క్ చీర కట్టి, ఎర్ర బ్లౌజ్, ఎర్ర గాజులు, ఎర్ర బొట్టు పెట్టుకుని తయారై హాల్లోకి రాగానే మావారు నన్ను చూసి విస్తూపోతూ అన్నారు, ఏమిటోయ్, కాళీమాత దగ్గరికి వెళ్తున్నామని కాళీమాత అవతారం ఎత్తావా అని. అవును, గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలని ఈ చీర తెచ్చాను, బావుందా అని అడిగాను. దాంతో శామ్యూల్ తననే అడిగినట్లుగా మావారి వెనుక నుండి కనుగుడ్లు పెద్దవిచేసి బ్రహ్మాండంగా ఉందన్నట్లు సంజ్ఞ చేశాడు. ఇక ఆ తర్వాత కాళీమాత మందిరా ప్రాంగణంలో ముగ్గురం టాక్సీ దిగం. గుడి బయట పూజ సామాగ్రి దుకాణాలు వరుసగా ఉన్నాయి. మావారు అమ్మవారికి సమర్పించే సామాగ్రి కొంటున్నారు. అతనేమో అన్యమనస్కంగా అటు ఇటు పచార్లు కొట్టేసాగాడు. గుడిలోకి అన్యమతస్థులు ప్రవేశించరాదు. దాంతో ఎటు పాలుపోక జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి తెరవబోయి, గుడి ప్రాంగణంలో పొగ త్రాగరాదు అన్న నియమం గుర్తుకొచ్చి గబాలనా తిరిగి జేబులో పెట్టేసుకున్నాడు. అతని విచారం నాకు అర్థమైంది. తను భిన్నమతస్థుడు కావడం వల్ల నాతో పాటు గుడిలోకి రాలేకపోతున్నందుకు బాధపడుతున్నట్లుగా ఉంది. అతని వాలకం చూసి నాకు కూడా బాధేసింది. నేను కూడా గుళ్ళోకి వెళ్ళనులే అందామనుకున్నాను, కాని అంతలోనే మావారు వచ్చేయడంతో నా తడబాటు తొలగిపోయింది. సత్యేన్ పూజసామాగ్రి బుట్ట నా చేతికిచ్చారు. దాంతోపాటు గాజులు కూడా అమ్మవారి ముందుకి తీసుకెళ్లాలన్నా విషయానికి గుర్తుకు వచ్చింది. పక్కనే ఉన్న షాపులో గాజులు వేలాడుతున్నాయి. ఆ ఇనుప గాజులే కాళీమాత ప్రసాదంగా స్వీకరిస్తారు అక్కడికి వచ్చినవారు. రీతు, మోను, నాకు సరిపడి గాజులు వెతికాను. అప్పుడే సుమిత గుర్తుకొచ్చింది. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు ప్రత్యేకంగా గుర్తు చేసిందామే, తప్పకుండా తన కోసం కాళీమాత గాజులు తీసుకురమ్మని చెప్పింది. గాజులు కొని, పూజా సామాగ్రి బుట్టలో వేస్తూ, అతనికేసి ఓరకంట చూశాను. అతను ఇంకా ఉద్విగ్నంగానే పచార్లు కొడుతున్నాడు. శామ్యూల్ని బయట వదిలేసి మేమిద్దరం గుడిలోకి ప్రవేశించాం. లోపల దర్శనానికి పెద్ద క్యూ ఉంది. మేము మెల్లిమెల్లిగా క్యూలో ముందుకు సాగాం. మేము కాళీమాతను చేరుకోబోతున్నాం. జగన్మాత ఖాళీ ముందర 10 సెకండ్లు కూడా నిలబవడం అసంభవంగా ఉంది. చాలా భయంకర రూపంలో ఉంది ఆ తల్లి. నల్లని ముఖంలో ఎర్రటి నాలుక బయటకి చాచి తెల్లటి కనుగొడ్లు మెరుస్తుంటే శరీరంలో వణుకు పుట్టింది. ఆ తల్లిని మనసారా స్మరించుకోకముందే గుడి సిబ్బంది భక్తుల్ని ముందుకు తోసేస్తూనే ఉన్నారు. ఎంతగా తోసేస్తున్నా ఆ ఉగ్రరూపిణిని రెప్పలార్పకుండా వీలైనంతసేపు చూస్తూనే గర్భగుడిలోంచి బయటకు వచ్చాం. ఆరు బయటకు రాగానే అక్కడ ఒక పురోహితుడు చెప్పాడు, మనోవాంఛ సిద్ధించడానికి దారం కట్టదలుచుకుంటే అక్కడ చెట్టు కొమ్మకి కట్టొచ్చు అని ఎదురుగా ఉన్న చిన్న చెట్టును చూపించాడు. దాని కొమ్మలకి రంగురంగు దారాలు ఎక్కడ చూసినా కట్టి ఉన్నాయి. ఏం చేయాల్సి ఉంటుంది అని నేను పురోహితుడిని అడిగాను. ఈ దారం తీసుకోండి. మనసులోని కోరికలు తలుచుకొని కాళీమాతను స్మరిస్తూ ఒక కొమ్మకి కట్టండి అని చెప్పారు. ఆ కట్టాకా అని అడిగాను. కోరిక నెరవేరాక వచ్చి ఆధారాన్ని విపేయండి అని పురోహితులు చెప్పినట్లుగా దారం తీసుకొని వెళ్ళి బాగా గుర్తుండిపోయే స్థలంలో కొమ్మకి కట్టాను.
ఆ తర్వాత మేము గుడిలో నుంచి బయటకు వచ్చాం. మమ్మల్ని చూస్తూనే శామ్యూల్ ముఖం విచారంగా మారిపోయింది. ముఖద్వారంలోంచి బయట అడుగుపెడుతున్నప్పుడు నేను దూరంగా అతన్ని గమనించాను. అతను అప్పుడు మామూలుగానే ఓ పురోహితుడితో ఏదో అడుగుతున్నాడు. మరి మమ్మల్ని జంటగా చూడగానే మొహం విచారంగా పెట్టేశాడు ఏమిటి అని అతని విచారాన్ని గ్రహించడానికి నేను వెనక్కి తిరిగి చూపులతోనే ఎందుకు డల్గా ఉన్నావని అడిగాను. సత్యేన్ కాస్త ముందు ముందుగా నడుస్తున్నారు. ఆయన మెడలో పూలదండ, నుదుటిమీద సింధూర తిలకం మెరుస్తోంది. భార్యాభర్తలం పక్క పక్కన నడుస్తూ రావడం చూసి బహుశా ఈర్ష్య పడ్డట్టున్నాడు. అందుకే ముఖం వాడిపోయింది. వాస్తవం తెలిసి కూడా అసూయ పడటం ఎంత మూర్ఖత్వం అని అనుకున్నాను. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.